హాయ్, ఎలా విన్నారు? బాగున్నారు అనుకుంటున్నాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా రానున్న రాత్రి రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది, రానున్న వర వర్ష హైదరాబాద్ వరద వచ్చే అవకాశాలు ఉన్నాయా, హైదరాబాద్ వాతావరణం ఎలా ఉండబోతుంది, హైదరాబాద్ ఎంతవరకు నిజం వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మార్చి రెండో వారంలో మనకి హైదరాబాద్ నగరం శ్రీలంక సమీపంలో అల్పపీడన విపరీతాల ద్రోణి ఏర్పడే అవకాశాలని, విపరీతాల ద్రోణి ప్రభావం ఒడిశా ఒడిశా పశ్చిమ బంగాల్ వరకు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అల్పపీడన ద్రోణి వల్ల మనకి హైదరాబాద్ నగరంతో పాటు రెండో వారం భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్ నగరంతో పాటు రంగారెడ్డి, భద్రాచలం, ఖంగం ఖమ్మం, మహబూబ్ నగర్ తీర ప్రాంతాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. భారీ వర్షాల పడే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మార్చి మూడు రెండో వారం ఈ తీర ప్రాంతాల్లో హైదరాబాద్ తీర ప్రాంతాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. మరొకసారి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, నిజామాబాద్, భద్రాచలం, ఖమ్మం ఈ జిల్లా ఈ తీర ప్రాంతాలు అంటే తెలంగాణ తెలంగాణ తూర్పు తెలంగాణ తీర ప్రాంతాల వర్షాల పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే దక్షిణ తెలంగాణ తీర ప్రాంతాలకు కూడా వర్షాల పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉత్తర తెలంగాణ, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఈ తీర ప్రాంతాలు చాలా తక్కువ వర్షాల పడే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. లానిన ప్రభావం వల్ల మనకి భారతదేశం జూన్ వరకు లానిన ప్రభావం కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఋతుపవనాలు వచ్చే వరకు లానిన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి బలంగానే. ఆ తర్వాత లానిన పూర్తిగా తగ్గిముఖం పెట్టిన తర్వాత ఎల్నినో వచ్చే అవకాశాలు ఉన్నాయి. జూన్ నుంచి వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. జూన్ తర్వాత మనకి రావాల్సిన వర్షాలు వర్షాలు కూడా చాలా తక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకి సాధారణ కంటే తక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం కరువు ఉండబోయే అవకాశాలు రాయలసీమ జిల్లాలో కనిపిస్తున్నాయి. రాయలసీమ, కర్నూలు, అనంతపురం జిల్లాలో, సత్యసాయి, హిందూపురం ఈ తీర ప్రాంతాల్లో జూన్ నుంచి కరువు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ ప్రజలు చాలా జాగ్రత్త జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. రైతులు చాలా తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. కాబట్టి మనకి మార్చి నెలల్లో కర్నూలు, అనంతపురం జిల్లాలో సత్యసాయి, హిందూపురం భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మార్చి నెలలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఈ మార్చి నెలల్లో మనకి వర్షాలు ఉన్నాయి కదా, మనకి జూన్లో కూడా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. కానీ జూన్ వర్షాలు తగ్గిముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ వర్షాలు పెరిగి భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత తగ్గిముఖం పూర్తిగా ఋతుపవనాలు వచ్చే వచ్చేసరికి మనకి ఋతుపవనాలు చాలా బలహీనంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎల్నినో రాబోతున్నాయి. ఎల్నినో ప్రభావంతోనే మనకి వర్షాలు పూర్తిగా తగ్గిముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే పశ్చి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాలో కూడా వర్షాలు పడే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. జూన్ వరకు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మనకి భారీగా ఎండలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మార్చి, ఏప్రిల్, మే ఈ ఈ మూడు నెలల్లో మనకి ఆంధ్రప్రదేశ్, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, విజయవాడ, కర్నూలు, కడప, అనంతపురం జిల్లా, సత్యసాయి, హిందూపురం, ఈ నంద్యాల ఈ తీర ప్రాంతాల్లో చాలా వరకు భారీగా ఉష్ణోగ్రతలు పెరిగి సాయంత్రానికి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ ఈ తీర ప్రాంతాలకు చాలా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాయంత్రానికి వర్షాలు పడే అవకాశాలు ఖచ్చితంగా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి LA-NINO ప్రభావం జూన్ వరకు కనిపించే అవకాశాలు ఉన్నాయి. జూన్ ఋతుపవనాలు వచ్చిన తర్వాత పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత వర్షాలు తగ్గి పూర్తిగా సాధారణ కంటే తక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. రైతులు చాలా పంట పొలాలు చాలా నష్టం జరగకుండా తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. మనకి రాబోయే రోజుల్లో మరొకసారి వీడియో కలుద్దాం. LA-NINO ప్రభావం ఎలా ఉండబోతుంది, LA-NINO ఎంతవరకు సాధారణంగా ఉందా, లేకపోతే ఎంతవరకు ఎప్పటి వరకు LA-NINO తగ్గుముఖం పట్టే అవకాశాలను మరొకసారి వీడియో కలుద్దాం. ఓం నమః శివాయ, ఓం మహాదేవ.